ఇక భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈ నెల 26వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులతో కలిసి మాక్ అసెంబ్లీ నిర్వహించనుంది. ఈ మాక్ అసెంబ్లీకి ఏలూరు నుంచి, కైకలూరు నుంచి ముగ్గురు విద్యార్థులు ఎంపిక కాగా మండవల్లి మండలం లింగాల జెడ్పీహెచ్ హైస్కూల్ నుంచి 9వ తరగతి విద్యార్థి బి అస్మిత సాయి టాప్ 1లో అవకాశాన్ని సాధించింది. అస్మిత సాయి అసెంబ్లీలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పథకాల ద్వారా విద్యార్థులను ప్రోత్సహిస్తున్న తీరుపై అసెంబ్లీలో ప్రస్తావిస్తానని, అలాగే మా స్కూల్, గ్రామ సమస్యలపై మాట్లాడతానని చెబుతోంది. విద్యార్థిని ఎంపిక కావడం పట్ల తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నెల 26న భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థులతో కలిసి మాక్ అసెంబ్లీని నిర్వహిస్తుంది. అందులో మన కైకలూరు నియోజకవర్గం నుంచి ముగ్గురు విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. మొదటి విద్యార్థి మండవల్లి మండలం లింగాల గ్రామం నుంచి అస్మిత సాయి సెలెక్ట్ అయింది. అలాగే కలిదిండి జెడ్పీహెచ్ హై స్కూల్ నుంచి ఇద్దరు విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. ప్రస్తుతం మనం లింగాల హై స్కూల్ వద్ద ఉన్నాము, అస్మిత సాయితో అండ్ టీచర్స్తో కలిసి ఉన్నాము. ఒకసారి అస్మిత సాయితో ఎలా ఫీల్ అవుతుంది ఏంటని వివరాలు తెలుసుకుందాం ఒకసారి.
నా పేరు బి అస్మిత సాయి. నేను జడ్పీహెచ్ఎస్ లింగాలలో 9వ తరగతి చదువుతున్నాను. నవంబర్ 1న జరిగిన కైకలూరు నియోజకవర్గ పోటీల్లో ప్రథమ స్థానం దక్కించుకున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మాక్ అసెంబ్లీకి వెళ్ళటానికి చాలా ఉత్సాహంగా ఉంది. గౌరవనీయులైన నారా లోకేష్ గారిని కలవటానికి ఆతృతతో ఎదురుచూస్తున్నాను.
ఓకే, ఇప్పుడు నువ్వు మాక్ అసెంబ్లీకి వెళ్ళి అక్కడ సమస్యల మీద మాట్లాడడానికి నీకు ఒక అవకాశం వచ్చింది. అప్పుడు నువ్వు ఇక్కడ నుంచి ఎలాంటి సమస్యలు మాట్లాడదాం అనుకుంటున్నావు అక్కడికి వెళ్ళిన తర్వాత?
మాకు ప్రభుత్వం నుంచి మధ్యాహ్న భోజనం, డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజనం, విద్యామిత్ర కానుకతో విద్యార్థులను ప్రోత్సహిస్తున్నారు. అలాగే మా పాఠశాలలో ఉన్న కొన్ని కొన్ని ఇబ్బందుల గురించి, పాఠశాలకు రావడానికి రహదారి గురించి నేను మాక్ అసెంబ్లీలో మాట్లాడదలుచుకున్నాను.
స్కూలు ఇన్ఛార్జ్ హెచ్ఎం గారు రవికుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన ఒకసారి అడిగి తెలుసుకున్నాం ఒకసారి.
YK TV ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు రవికుమార్. నేను ఇక్కడ ఈ స్కూల్లో ఇన్ఛార్జ్ హెచ్ఎంగా పనిచేస్తున్నానండి. ఈ మా స్కూల్లోంచి మా బి అస్మిత సాయి అనే పాప ఈ కాన్స్టిట్యూషన్ లెవెల్లో జరిగిన కాంపిటీషన్లో మొదటి స్థానం రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. మా స్కూల్కి, మా ఊరికి కూడా ఒక గర్వకారణం. ఈ పాప ఈ విషయంలో కాదు, అన్ని విషయంలో కూడా చాలా ముందుంటుంది. ఎన్ఎంఎంఎస్లో కూడా తను సెలెక్ట్ అయింది. అలాగే తను రాబోయే 10th క్లాస్లో కూడా 590 మార్కులు పైనే సాధించి మా స్కూల్కి అలాగే మా గ్రామానికి కూడా మంచి పేరు తెస్తుందని మేము ఎంతో ఆశిస్తున్నాము. అలాగే ప్రభుత్వం తరపు నుంచి ఈ విద్యార్థులకు అందుతున్న ఈ సదుపాయాలు, డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం కానీ, అలాగే వాళ్ళకి ఇస్తున్న ఈ సన్నబియ్యం భోజనం ఎంతో రుచికరంగా ఉంటుంది.
వాళ్ళకి సర్వేపల్లి రాధాకృష్ణ గారి విద్యా కానుక ఇలాంటి వెనుకబడిన తరగతుల వాళ్ళకి ఎంతో దోహదపడుతుంది. సో ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం ఏదైతే ఈ సదుపాయాలు కల్పిస్తుందో ఆ ప్రభుత్వ పెద్దలైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇలాంటి పథకాలతో ఇంకా ఈ వెనుకబడిన విద్యార్థులను ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతుగా మేము కష్టపడుతూ మీరు ఇచ్చిన అన్ని సదుపాయాలు కూడా పిల్లలకి అందరికీ కూడా సక్రమంగా అందేలాగా చూస్తాము. ఈ విషయంలో మాకు సపోర్ట్ ఇస్తున్న మా ఉపాధ్యాయులందరికీ కూడా నా తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మాట్లాడు సార్.
మా విద్యార్థిని అస్మిత సాయి ఈ కార్యక్రమాన్ని సెలెక్ట్ అవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ పాప చదువుతో పాటు మిగతా క్రీడల్లో కూడా మంచిగా రాణిస్తుంది. ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తాక ఆలోచన ఇచ్చిన నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ప్రోగ్రాం వల్ల ఏమవుతుందంటే పిల్లలకి చక్కగా ప్రజాస్వామ్యం అంటే, అసెంబ్లీ అంటే, పార్లమెంట్ అంటే ప్రత్యక్షంగా వాళ్ళు అనుభూతికి లోనవుతారు. దానివలన సమాజంలో ఇంకా కొంతమంది ప్రజాస్వామ్యం మీద మంచి అవగాహన కల్పిస్తాకి ఈ పాప కూడా తోడవుతుందని నేను భావిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని మాకు నిర్వహించడం ఆనందంగా ఉంది.